ఈ ప్రెస్ మీట్ కార్యక్రమానికి కూడా తెలిసినటువంటి గౌరవీయులు పెద్దలు ప్రశాంత్ రెడ్డి గారి మీద అదేవిధంగా నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద జుగుత్సాకరమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి మీద అదేవిధంగా ఈరోజు తగుదునమ్మా అన్నట్టుగా ప్రతి విషయంలో జోక్యం చేసుకున్నటువంటి అనిల్ మీద ఈరోజు మనం ముఖ్యంగా మనం చెప్పుకోవాలంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకోవాలి టపాస్ బాలు తపాస్ బాలు అంటే ఎప్పుడు పేల్తాడో ఎక్కడ పేల్తాడో ఎందుకు పేలస్తాడో అర్థం కానటువంటి బాలు టపాస్ బాలు అనిల్ కుమార్ యాదవ్ ఈరోజు సిగ్గు ఎగ్గు లజ్జా మానం మర్యాద నీతి నిజాయితీ సంస్కార హీనులు ఎవరైనా ఈ భూ ప్రపంచంలో ఇంకా ఉన్నారు అంటే అది ప్రసన్న కుమార్ రెడ్డి అనిల్ కుమార్ యాదవ్ అంటే అతిశ ఈరోజు ఒక సినిమా డ్రామాని నిర్వహిస్తా ఉన్నారు వీళ్ళు నిర్వహించేటటువంటి ఈ సినిమా పేరు భూతుల రాజకీయం వీళ్ళు నిర్వహించినటువంటి సినిమా పేరేందంటే బూతుల రాజకీయం ఈ బూతుల రాజకీయానికి కథ స్క్రీన్ ప్లే దర్శకత్వం ప్రొడ్యూసర్ మ్యూజిక్ డైరెక్టర్ అన్ని కూడా అనిల్ కుమార్ యాదవ్ అని చెప్పి సూటిగా తెలియజేస్తా ఉన్నాం ఎందుకయ్యా అంటే ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి నోట్ లో నుంచి వచ్చినటువంటి నీచపు మాటలన్నీ కూడా మాట్లాడించింది అనిల్ కుమార్ యాదవ్ అని చెప్పి చెప్తా ఉన్నాం ఈ రోజు సిగ్గుండారా ఇద్దరికి ఎన్ని సార్లు ఈ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దంపతుల కాళ్ళు పట్టుకుని చిల్లర దండుకున్నారనేది మీ మనస్సాక్షికి తెలుసు అదే విధంగా నెల్లూరు జిల్లా ప్రజానికానికి తెలుసు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దంపతుల దగ్గర మీరు కాళ్ళు పెట్టుకుని డబ్బులు దండుకోలేదని చెప్పి భగవంతుడి దగ్గర ప్రమాణం చేసే దమ్ము సత్తా ఉందా అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం రోజు ఇద్దరు కట్రాలు మాజీ మంత్రులు మాట్లాడేటటువంటి మాటలు మనం చూస్తాం మీ అందరికి కూడా కొంతమంది సందేహం ఉండొచ్చు అసలు ఎందుకు ఈ ప్రసన్న కుమార్ రెడ్డి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత పద్మూడు నెలల తర్వాత ఈ విధమైనటువంటి పదజాలాల్ని వేమిరెడ్డి దంపతుల మీద వాడాడు ఈ అనిల్ కుమార్ యాదవ్ అంటా ఉంటాడు ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన దాంట్లో ప్రసన్న మాట్లాడిన దాంట్లో తప్పే ఉంది అంటాడు ఏదైనా ఉంటే మీరు జ్యుడిషియల్ గా చూసుకోండి అంటాడు ఈరోజు మేము ఒకటే ఒకటి చెప్తా ఉన్నాం ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎవరికి టికెట్లు ఇస్తున్నాయా అంటే ఎవరైతే జైలుకెళ్తే వాళ్ళకి టికెట్లు కన్ఫర్మ్ చేసేది మనం రీసెంట్ గా చూసాం కాకా గోవర్ధన్ రెడ్డి గారు కూడా కన్ఫర్మ్ చేసి ఇలా బతుకులకి ఈ అనిల్ కుమార్ బతుక్కి నెల్లూరు సిటీ నియోజకవర్గం సున్నా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సున్నా పల్నాడు నియోజకవర్గంలో నేను పీకేస్తాను ఆరేస్తాను అన్నాడు అక్కడ గుండు సున్నా నిల్ దిస్పరాండ మనీల్ ఒక్క నియోజకవర్గం లేదు సరేపల్లి నియోజకవర్గం మీద ఆశ పట్టాడు సరేపల్లి నియోజకవర్గ టికెట్ ని జగన్మోహన్ రెడ్డి కన్ఫర్మ్ చేశాడు ఇక మిగిలిండేది వెంకటగిరి నియోజకవర్గంలో పోటీ చేయాలనేటటువంటి తాపత్రయం ఉత్సాహం ఈ నల్లబ్రిడ్లకి నేదుమల్లి వారికి పడదు కాబట్టి నేదులు రామ్ కుమార్ రెడ్డి గొంతుని తడిగుట్టేసి కోసేటటువంటి ప్రయత్నాన్ని ఈ ప్రసన్న కుమార్ రెడ్డి అనిల్ కుమార్ యాదవ్ చేస్తున్నారన్న విషయం అందరికి తెలిసినటువంటి విషయం వీళ్ళ టికెట్ ని వీళ్ళు కన్ఫర్మ్ చేసుకోవడం కోసం ఈయన టికెట్ కావడం కోసం నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గేమ్ నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని కోలు ప్రజలు పట్టించుకోవట్లేదు వారి సొంత వైఎస్ఆర్ పట్టించుకోవట్లేదు వారి క్యా పట్టించుకోవట్లేదు అంతకు మించి జగన్మోహన్ రెడ్డి పట్టించుకోవట్లేదు అన్న విషయం తెలిసి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి మీద వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీద అవాకులు చవాకులు మాట్లాడితే అలా అయినా సరే మమ్మల్ని జైలు వేస్తారు జైలు వేస్తే మాకు టికెట్ కన్ఫర్మ్ అవుతుందనే ఒక ఆశతో ఈ విధమైనటువంటి పనులు చేశారు ఇదే మాట్లాడేది మీ నోట్లో నుంచి అనిల్ కుమార్ యాదవ్ చెప్తాడు ఏం తప్పు మాట్లాడాడు అన్నా ఈరోజు స్టాటిస్టిక్స్ చూస్తున్నామంటే ఎనిమిది వందల మంది ఆడవాళ్ళు భర్తలు చంపేశారు ఏమో అలా జరగొచ్చేమో అని అంటా ఉన్నారు అయ్యా అనిల్ కుమార్ యాదవ్ తపాస్ బాలు మీకే చెప్తా ఉన్నాం నీకు తల్లి ఉంది భార్య ఉంది ప్రసన్న కుమార్ తల్లి ఉంది భార్య ఉంది మీ భార్యను కూడా మిమ్మల్ని చంపేస్తామంటే ఎవరైనా అది ట్రస్టీతో మాట్లాడితే ఎంత గుండానికి బాల కనస్తది మహిళలకి అని చెప్పి తెలియజేకుంటాను. రోజూ ఊస ఉన్నారు. మహిళలందరూ ఆ టీవీలు చూసి జిల్లా వ్యాప్తంగానే కాదు రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశ వ్యాప్తంగా మీ వల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్ మోహన్ రెడ్డి తీజరించుకునేటువంటి పరిస్థెర పట్టాం. ఇరోజు చూడండి ఆ జగన్ మోహన్ రెడ్డి సొంత చెల్లెల్ని శర్ముల విషయంలో ఏ విధంగా ధర్మం చేసాడో ఈ రోజు ఎమ్మెల్యే కోవూరు ప్రశాంత్ రెడ్డిని మీరు డీక్రేట్ చేసేటటువంటి ప్రయత్నం ఇదే పార్టీలో మాజీ మంత్రి అని చెప్తున్నటువంటి ఈ ప్రసన్న కుమార్ రెడ్డి ఇంకా చెప్పాలి అంటే ఈరోజు ఆయన ఖచ్చితంగా మాకు టికెట్ కనిపి